నమస్తే అమ్మా. స్థానికులు కాపాడి మొన్న వరదలు
నేను చెప్తాలే, చెప్పు.
ఏమో మీరు అన్నీ అంటున్నారు కానీ ఏది ఇంప్లిమెంటేషన్ ఏదన్నా
అదే వీళ్ళ కాలనీకి పోవాలి.
కాలనీ కొంచెం చూపించాలి సార్, మాది మాకు చాలా బాధలు ఉన్నాయి.
అట్లా ఆడ అటు రోడే అది వేసేసారు కదా, అది ఉన్నారు వాళ్ళు. వాళ్ళని ఇటు రమ్మని, ఇటు సంఘం దగ్గరికి ఆ, రమ్మని. ఇటు రోడ్ ఒక్కటే కదా.
మరి గిన్నె కూర్చుంటే అయిపోతుంది రోడ్డు మీద ఎందుకే అందరం?
డన్ అన్న.
అవునన్న, ఇదే బెస్ట్ బెస్ట్ అన్న.
ఆ?
చేస్తే మేడం ఇదైతే అంటే ఇప్పుడు మనం వేస్ట్గా పెడతాం అవి.
ఇప్పుడు ఇదంటే ఇగో మనుషులు ఎంత వస్తుంది చూడండి.
ఏమన్నా చెప్తున్నాం.
ఇప్పుడు ఏంది ఇది?
ఇల్లే వదిలేశారు.
చూడండి, ఆ ఇల్- ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు.
రిటైర్డ్ టీచరు
అన్న, మీరు మీరు ఇది రాయాలన్నా, ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు వీళ్ళ అపాతి దిక్కించి.
ఇల్లు వదిలిపెట్టిపోయారు.
ఇగో ఇది చూడండి ఎంత ఉందో. ఇగో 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 ఇ- ఇంత ఇంత వస్తుంది ఇది. ఇది ఇండ్లు పాపం ఇండ్లు కొత్త కట్టుకొని ఎంత కష్టపడి ఏం చేసి
టీచరు ఆశ్రమంలో ఉంటుంది.
ఇట్లా.
ఇప్పుడు ఆ డౌన్ స్ట్రీమ్ డ్రైన్ కంప్లీట్ అయిపోతే మనకి ఇంత వాటర్ రావు సార్. మనము సెక్షన్ ఇంక్రీజ్ చేస్తున్నాం. యాక్చువల్గా ఫోర్ ఫీట్ ఉండే మనకు ఇప్పుడు ఎయిట్ ఫీట్ చేసాము.
అవునమ్మా, అది కాంట్రాక్ట్ మధ్యలో ఎందుకు వదిలిపెట్టిండు వాడు వాడు?
దానివల్లనే
ఆ బాగుంది సంఘం సంఘం రాగి కన్స్ట్రక్షన్.
రావి కన్స్ట్రక్షన్స్ వల్ల వర్క్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాలెన్స్ వర్క్ పెట్టాం కదా సంఘం ఆఫీస్ నుంచి.
సంఘం వరకు లేదు, వాళ్ళే చేసుకుంటారు ఎప్పుడు. వీళ్ళు ఎవరు చేయనే చేయరు.
చేస్తున్నాం, మాన్సూన్ టీమ్ ఎక్కడుంది?
ఒక్కసారి మీ వాడిని ఇట్లా కాలు పెట్టుకోండి.
మాన్సూన్ టీమ్
ఎటు పోయాను? ఇట్లా రా, ఇట్లా రా. ఓ పెద్దన్న,
పోతారు పోతారు.
ఇట్లా రా ఒకసారి. ఇట్లా పెట్టి చూడు నీకు తెలుస్తుంది.
సోను, అటుది అటుది సోను.
పెట్టి ఇట్లా
రోజు వెంటనే కంపల్సరీ తీసేస్తారు.
చూడు, ఇగో ఎ- ఎంతగానో ఉందో.
మాన్సూన్ టీమ్ ఎక్కడుంది?
రావాలి రావాలి, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే, జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే.
జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి ఒక రెండు మూడు సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జెడ్సీ గారికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాయిలో డీసీ గారికి ఇవ్వడం జరిగింది. ప్రతి సందర్భంలో ఈఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి, ప్రతి ఒక్కరికి మా దగ్గర ఉన్న సమస్యల గురించి తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఒక బాక్స్ డ్రైన్ కట్టడానికి ఆరు నెలల నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. సంవత్సరాల తరబడి ఈ ప్రాంతం ఓల్డ్ మిర్జాల్ కూడా అనేది మునిగిపోతుంది నీళ్లతోటి. మేము ఎన్నిసార్లు రిమైండ్ చేస్తున్నాం, ప్రతి సందర్భంలో ఇక్కడ నీళ్లతోటి మునిగిపోతుంది, ప్రజల కోసం పనిచేయండి, మా ఇంట్లో వచ్చి పనిచేయాల్సిన అవసరం లేదని చెప్పి కూడా అధికారులకు ఎన్న ఎన్నిసార్లు విన్నవించుకున్నా వాళ్ళకు చలనం లేదు. కాబట్టి మేము ఇవాళ వచ్చి మీ మీ ద్వారా, మీడియా ద్వారా ఇది లోకానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాల్సిన, ఆయనకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి దగ్గర ఎక్కడికి పోండి ఇదే సిచ్యువేషన్, ఇదే సందర్భాలు కనిపిస్తున్నాయి.
డెవలప్మెంట్ అడ్డుకుంటున్నారు మల్కాయలు.
ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ప్రజలకు సంబంధించిన ప్రజావాణి పెట్టినరు, ప్రజాపాలన అంటున్నారు. ప్రజల పాల ప్రజల కోసం పాలన చేయాలంటే ఈ విధంగా ఉంటుందా? జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వం చెప్పేదానికి విరుద్ధంగా ఇక్కడ పనిచేస్తుండ్రు అనేది ఇది సాక్ష్యం కనిపిస్తుంది అనేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదే విధంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రతి దగ్గర వెళ్ళి ఇక్కడున్న కాలనీ వాసులని, ఇక్కడున్న బస్తీ వాసులను తీసుకొని వచ్చి తప్పకుండా ప్రతి సమస్య పైన వాళ్ళు చేసేంత వరకు ఇదే విధంగా ధర్నాకు కూర్చుంటామని మేము తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు ఎందుకంటే వినతి పత్రాలు ఇప్పుడు నా దగ్గర ఇంత ఫైల్ అయింది, ఆరు నెలల నుంచి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రిమైండర్లు పెడుతున్నాం. ఎన్నిసార్లు రిమైండర్లు పెట్టినా వాళ్ళ దగ్గరలో చలనం లేదు. ఇంత ఘోరమైన పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. మీరు ఒక్కసారి ఈ విజువల్ని చూడండి, ఒక్కసారి మీరు ఈ విజువల్ని చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత ఘోరం ఇక్కడున్న ప్రజలు బయటికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు? ఒక ఆరేడు నెలల నుంచి ఈ విధమైన పరిస్థితి కల్పించి వాళ్ళు చలనం లేకుండా ఉండడం ఎంత సమంజసమో ఒక్కసారి తెలవాలి. ఇది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఎందుకంటే మా ఓపికలు నశించిపోయినాయి చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాం, బతిమలాడినాం, కాలనీ వాసులను తీసుకెళ్ళి ఆఫీస్లో వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా వాళ్ళు స్థల చలనం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక ముందు ప్రతిరోజు ఇదే విధమైన కార్యక్రమాలు చేపడతామనేసి కూడా, ఎందుకంటే ప్రజలకు సంబంధించిన పనులు చేయమంటున్నాం కానీ మాదో మా కార్పొరేటర్దో పనులు చేయమని చెప్తలేము. తప్పకుండా పనులు చేసే అధికారి కూడా ఇక్కడ ప్రజెంట్ లేరంటే వాళ్ళ నిర్లిప్తత ఏ విధంగా అంటే కేర్లెస్నెస్, ఎవడైతే మాకేంటి అనే విధంగా ఏ విధంగా ఉన్నారో మీరు చూస్తున్నారు. దీనికి కారణం ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ విధంగా మీ అధికారులు పనిచేస్తే మీరు తీసుకొచ్చిన ప్రజాపాలన ఏ విధంగా సక్రమంగా ముందుకెళ్తుందో మీరు కూడా ఒకసారి ఆలోచించాలనేసి ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క సిచ్యువేషన్ మీద రివ్యూ చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడితేనే మా యొక్క ఈ ఓల్డ్ మిర్జాల్ కూడా ప్రతి ఒక్క ప్రాంతం మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని రివ్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.